గొల్లపల్లి మండల కేంద్రంలో BC సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రచార కార్యదర్శి ఓరగంటి భార్గవరాం సమావేశంలో పాల్గొన్నారు. ఈ నెల 18వ తేదీ నాడు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర బంద్ ఉన్న సందర్భంగా గొల్లపల్లి మండల కేంద్రంలో కూడా సంపూర్ణ బంద్ పాటించాలని నిర్ణయించారు. ఈ సమావేశానికి ముందు అతిథులు Jagityal జిల్లా BC SC ST JAC అధ్యక్షులు మానాల కిషన్ నాయ్, ఎంఆర్పీఎస్ అధ్యక్షులు గంగారాం మాదిగ మరియు జిల్లా రజక సంఘం అధ్యక్షులు నారాయణ జ్యోతిబా పూలే విగ్రహానికి పూలదండలు వేసి సమావేశాన్ని ప్రారంభించారు. సమావేశంలో వక్తలు మాట్లాడుతూ గత 78 సంవత్సరాల నుండి బీసీలు అన్ని రకాలుగా వెనుకబడి ఉన్నారని, ప్రస్తుతం 42% రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో కొందరు రిజర్వేషన్ల వ్యతిరేకులు హైకోర్టులో మరియు సుప్రీంకోర్టులలో కేసులు వేసి బీసీల జనాభా ప్రాతిపదికన రావాల్సిన రిజర్వేషన్ల హక్కును అడ్డుకుంటున్నారని వారు గుర్తు చేశారు.
నిర్వహించుకుంటున్నటువంటి సబ్బండ వర్గాల ఏసీ దాన్ని ఆహ్వానించుకోవడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి అందరూ కూడా సాగంటి మన అప్పటికీ సోదరులకు అన్యాయం జరుగుతుందని ఒక భావనలు సుదీర్ఘ ఎన్నో కష్టాన్ని అధిగమిస్తూ వంచకుండా ఏ రాజకీయ పార్టీలకు తను నమ్మిన సిద్ధాంతాన్ని వర్గీకరణే నాకు ఏదైతే ప్రారంభించారో పెద్దలు కృష్ణయ్య గారు, మందకృష్ణ మాదిగ గారు కూడా దానికి మరి మన మోడీ గారు ఆ యొక్క చిత్త తెలుసుకున్న మరుక్షణమే వారు రావడము, మరి మన మోడీ గారు ఆ యొక్క చిత్త తెలుసుకున్న మరుక్షణమే వారు రావడము, వేదిక అని చెప్పడము ఆనందదగ్గ, దాంతోపాటు గౌరవించుకోవడం జరిగింది. ఎన్నడూ
ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం 42% అమలు చేయడంలో భాగంగా రిజర్వేషన్లు ఏదైతే ప్రకటించి ఎన్నికలకు వస్తూ హైకోర్టు ఏదైతే ఈ యొక్క 42% విధించడాన్ని నిరసిస్తూ తారీఖు నాడు రాష్ట్ర బంద్కు BC సంఘాలతో పాటు ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ గారు సంపూర్ణంగా మద్దతు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా గొల్లపల్లి మండల కేంద్రంలో కార్యదర్శి భార్గవరావు అన్నగారి నాయకత్వాన్ని చేయడం జరిగింది. ఈ సభ పాల్గొన్న అధ్యక్షులు అన్న కిషన్ అన్న గారు ఏదైతే BC రిజర్వేషన్లు మరి జరుగుతున్నటువంటి పోరాటంలో అన్ని రకాల మా రాష్ట్ర నాయకత్వం ఆదేశాల మేరకు మేము పూర్తిస్థాయిలో బంద్లో సంపూర్ణ.